Jailer సినిమాలో తమన్నా చేసిన నువ్వు కావాలయ్యా సాంగ్ ఎంత పాపులర్ అయిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఆ రేంజ్లోనే పాట కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తూ ఉన్నారు. బాలీవుడ్ మూవీ శ్రీ 2 కోసం తమన్నా అలాంటి ఓ పాటలో నర్తించింది. ఇటీవల ఈ పాటను విడుదల చేసింది మూవీ టీం. ఇందులో తమన్నా dance మూవ్స్కి యూత్ ఫిదా అయిపోతున్నారు. మరోసారి నువ్వు కావాలయ్యా మూవ్స్తో అదరగొట్టుతూ ఒకటే ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా తమన్నా ఈ పాట కోసం dance ప్రాక్టీస్ చేస్తున్న వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. తమన్నా హార్డ్ వర్క్, డెడికేషన్తో పాటు తనలోని వాడి వేడి గురించి వెబ్లో ముచ్చట కొనసాగుతోంది. సౌత్లో అరుదైన డాన్సింగ్ క్వీన్గా తమన్నాకు చక్కని గుర్తింపు ఉంది. దానికి తగ్గట్టుగానే కొరియోగ్రాఫర్లు ఈ భామ నుంచి మంచి అవుట్పుట్ని రాబడుతుండడంలో బిజీగా ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. ఓవైపు కథానాయికగా చేస్తూనే స్పెషల్ నెంబర్లతో తమన్నా బాగానే అట్రాక్ట్ చేస్తోంది. ప్రస్తుతం తమన్నా సెలెక్టివ్గా మాత్రమే నటిస్తోంది. తెలుగులో సినిమాలను పూర్తిగా తగ్గించింది. బాలీవుడ్ పైనే ఎక్కువ ఫోకస్ పెట్టింది. నటుడు విజయ్ వర్మతో రిలేషన్ నేపథ్యంలో హిందీ చిత్రసీమకు తమ్ము కట్టుబడి ఉందని ప్రచారం సాగుతోంది.